ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు. మద్గురు పాదపద్మములకు ద్వాదశ వందనములు చేస్తూ వారిచే రచింపబడిన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనములను గురించి మనము తెలుసుకుంటున్నాము. మరి అందులో భాగము ఆకాశ భువనము, కైవల్య శరీరము గురించి మనం వివరించుకుంటున్నాము. మనం ఇదివరకు 5వ భాగములో మరి ఈ నిర్విషయ రూపాదులు, సిధీశ్వర భావ అఖిల లీనత్వము, జ్యోతిర్మయత్వము, తత్వామృత తత్వము, భేదాభేదత్వము అనేటువంటి దాని గురించి తెలుసుకున్నాము. మరి ఇప్పుడు ఈ నిర్విషయ రసాదులు అనేటువంటి అంతఃకరణ ఎలా ఉంటుంది అంటే అది సూర్యాకాశము వలె ఉంటుంది. దాని నుండి ఏర్పడినటువంటి ఆ స్థితి కలిగినటువంటి వాడు ఎలా ఉంటాడు, ఆ నడకలిగినటువంటి వారు అనే దాని గురించి మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు మద్గురువర్యులు. మరి దాని సత్యజ్ఞానం అనంత పరత్వం, ఆపోజ్యోతిత్వము, అమృతత్వము, అఖండత్వము అనేటువంటివి ఇవి నిర్విషయ రసాదుల వలన ఏర్పడినటువంటివి. అంటే ఇక్కడ ఈ యొక్క సత్యజ్ఞానం అనంత పరత్వం అంటే సూర్యుడు తనకు తాను ప్రకాశించినట్లు చంద్రుడు, తారలు, సకల జీవులు ప్రతి ఉపాధి సూర్యుని వల్లనే, సూర్యుని ప్రకాశం వలననే ప్రకాశింపబడుతున్నాయి కదా. మరి ఆ విధముగా పరిపూర్ణ భావజ్ఞుడు తన ప్రవర్తన వలన ఇతర మానవులకు ఆదర్శప్రాయుడు కావడం చేత వీని యొక్క అంతఃకరణ సూర్యాకాశ స్థితి పొందినదని చెప్పుట జరిగినది. అయితే సూర్యుని వలె స్వయం ప్రకాశమానమగు ఏ చైతన్యము, ఏ పరబ్రహ్మతత్వమైతే ఉన్నదో ఆ పరబ్రహ్మతత్వమునకు అనగా సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనబడే బ్రహ్మతత్వమునకు వీడు వేరు కాకపోవట వలన ఆ స్థితిని ఏమన్నారనగా సత్యజ్ఞానమనంత పర్వతం అని అన్నారు.
మరి కాబట్టి ఆ అనంతం అనే దానిపైన వీనికి ఒక లక్ష్యము లేక అభిమానము లేదు. అనంతమైనటువంటి అనే దానిపైన వీనికి లక్ష్యము కానీ అభిమానము కానీ లేకపోవడం వలన సత్యజ్ఞానమనంత స్థితికి వేరైన లేక దానికి పరమైన లేక దానికి అతీతమైన తత్వము వీడు కలిగి ఉన్నాడు, లేక ఆ స్వరూపుడే వీడైనాడు అని అర్థము. మరి దీని క్రింద ఏముంది అని అంటే ఆపోజ్యోతిర్త్వము ఉంది. ఈ సత్యజ్ఞానమనంత పరత్వము అనేటువంటి స్థితి కలిగినటువంటి వాడు ఆపోజ్యోతిత్వము అనేటువంటిది మరి ఎలా ఉంది ఇక్కడ అంటే, ఈ ఆపోజ్యోతిత్వము అని వ్రాయట వలన కూడా ఇలా అనుకోవాలి. ఆపోజ్యోతి అనగా మన కంటి నీరు ఉన్నది కదా, దీని అందు ఒక ప్రకాశము పడుతుంది. ఆ ప్రకాశం మనకు కనబడినట్లయితే ఆ కంటి నీటి అందు కనబడు ప్రకాశము అద్దము యందు ప్రతిఫలము చెందినట్లే ఈ కంటి అందు కూడా ఆ ప్రకాశము ప్రతిఫలించి ఉన్నది. కాబట్టి ఆపోజ్యోతిత్వము అన్నారు. మనకు అనుష్ఠానంలో కూడా మనము గాయత్రి మంత్రం లోపల కూడా ఓం ఆపో జ్యోతి రసో అమృతం భూర్భువస్వరోం అని చెప్పుకున్నాము కదా. మరి ఆ విధంగా ఆపోజ్యోతి అనేటువంటిది ఓంకార స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఆ ప్రకాశతత్వం అనేటువంటి బ్రహ్మతత్వం ఏదైతే ఉందో అదే ఓంకార స్వరూపము అని మనము గాయత్రిలో చెప్పుకున్నాము కదా. ఓం భూ ఓం భువ అనే దాంట్లో చెప్పుకున్నాము. కాబట్టి మరి అలాంటి ఆ ప్రకాశము ప్రతిఫలించి ఇది ఆపోజ్యోతిత్వము పొందుతుంది. ఇది ఎట్లా ప్రకాశిస్తుందంటే ఇహమునందు జీవుడని పరమునందు ఈశ్వరుడని పిలువబడుచున్నాడు కదా. ఎలా పిలువబడుచున్నాడంటే మాయ అధిష్టాన చైతన్యము, మాయ అధిష్టాన చైతన్య ప్రతిబింబము, ఈ మూడు కలిసి ఈశ్వరుడని పిలువబడుచున్నాడు. అంటే మాయ అధిష్టాన చైతన్యము, మాయ అధిష్టాన చైతన్య ప్రతిబింబము, ఈ మూడు కలిసి ఈశ్వరుడని పిలువబడుచున్నాడు.
మరి ఇక జీవుడు అంటే అంతఃకరణ, అంతఃకరణ అధిష్టాన చైతన్యము, అంతఃకరణ అధిష్టాన చైతన్య ప్రతిబింబము, ఈ మూడు కలిస్తే జీవుడు అన్నారు. ఇక్కడ ఉన్నది జీవోపాధే కానీ లోన మార్పులు కైవల్య శరీరమునకు సంబంధించిన మార్పులు కలిగినాయి. మరి కలుగుట వలన ఈ సత్యజ్ఞాన అనంత బ్రహ్మ స్వరూపమైన తాను తన యందు ప్రతిఫలించే ఏ ప్రకాశమైతే ఉందో దానిని ఆపోజ్యోతి అంటారే. ఆ ఆపోజ్యోతి తత్వము కూడా తాను అయి ఉన్నాడు. కాబట్టి అతనికి మృతతత్వము లేకపోవుటచే అనంత స్వరూపుడుగా అతడు అమృతతత్వము కలిగిన వాడు అని చెప్పినారు. ఇది కేవలం ఒక ప్రకాశమందే కాకపోవటం వలన అంతటా ఉన్నది కావడం వలన దీనికి అఖండత్వము సిద్ధించినదని చెప్పవలసి వచ్చినది. కాబట్టి మరి ఇక్కడ ఈ అఖండత్వము, అమృతత్వము, ఆపోజ్యోతితత్వము, సత్యజ్ఞానమనంత పరత్వము అనేటువంటి నిర్విషయ రసాదులు ఇది సూర్యాకాశం వలన ఏర్పడినటువంటివి అని మనము తెలుసుకోవాలి. కాబట్టి మరి ఇక్కడ ఇంకా నిర్విషయ గంధాదులు అని చెప్తున్నాడు. ఈ నిర్విషయ గంధాదులు అని అంటే ఇది భూగతాకాశము. కాబట్టి దీని వలన ఏర్పడినటువంటివి అంతర్భావ్య స్ఫూర్తి రహితత్వము, జగజ్యోతితత్వము, బోధామృతతత్వము అనేటువంటివి, అద్వయతత్వం అనేటువంటిది, అద్వయత్వం అనేటువంటిది, ఈ నాలుగు కూడా మరి యొక్క నిర్విషయ గంధాదుల వలన ఏర్పడినటువంటి అంతఃకరణ ఎలా ఉంటుంది వింది అంటే అహంకార స్వరూపం అనేటువంటిది ఎలా ఉంటుంది మరి అని అంటే అది మరి నిర్విషయ గంధాదులు చేరినటువంటి అహంకారం ఎలా ఉంటుందో అని దీని గురించి మనకు ఇక్కడ వివరిస్తున్నాడు. మరి మనకు అఖండత్వం అనేటువంటిది సిద్ధించినదని చెప్పవలసి వచ్చి చెప్పుకున్నాము కదా. పిమ్మట ఇదంతా ఎక్కడ జరుగుతుంది? భూమి అంది. భూమిని వదిలి ఎవరైనా ఉన్నారా? అతడు కృష్ణుడు కానివ్వండి, రాముడు కావచ్చు, మహర్షి కావచ్చు, నరుడు కావచ్చు, నారాయణుడు కావచ్చు. వీరంతా ఎక్కడ మరి వీళ్ళు అవతరించినారు అంటే భూమి అందే అవతరించి భూమి అందే ఇవన్నీ తెలుసుకొని భూమి అందే వాళ్ళు శరీరాలను వదిలినటువంటి వాళ్ళు కదా. వీళ్ళంతా ఆదర్శ మూర్తులైనటువంటి గురువులు. మరి వీళ్ళందరూ మన మరి గురువులు కూడా మరి భూమి అందే అవతరించినటువంటి మహానుభావుడు కదా దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు, శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారు, ఇంకా పరంపర కోవలో వచ్చినటువంటి మా గురువులందరూ కూడా మరి ఈ భూమి మీదనే అవతరించి ఆ భూమి అంది మళ్ళీ భూమి మీదనే ఆ గురువుని ఆశ్రయించి ఆ గురు బోధ అనేటువంటి అమృతాన్ని ఎగజల్లి లోక కళ్యాణం కొరకు అవతరించినటువంటి మహానుభావులు వీరందరూ కూడా.
మరి ఎక్కడున్నారు అంటే భూమి అందే ఉన్నారు. అట్లే వీడు కూడా ఈ భూమి అందే ఉన్నాడు కదా. మరి ఇప్పుడు మనము మరి ఈ భూతాకాశము నందే సంచరించుతున్నాము కదా. అయితే దాని యొక్క స్ఫూర్తిలోన మరి బయట ఉందని చెప్పుదామంటే అట్లు లేకపోవటం వలన అంతర్భావ్య స్ఫూర్తి రహిత్వము అని అన్నారు. మరి బయట శరీరధారణతో ఉండినా మరి మన అంతఃకరణ ఎట్లా ఉంది అంటే అది అంతఃకరణ రహిత స్థితిలో తాను ఉన్నాడు కనుక మరి అంతర్భావ్య స్ఫూర్తి రహిత్వము తత్వములో ఉన్నాడు అని చెప్పుకొనవలే. కాబట్టి స్ఫూర్తి అనగా సృహన లేక సంకల్పము, సంకల్పము లేక బహిర్గత, సంకల్పము లేక అనగా నిస్సంకల్ప స్థితి కలిగిన వాడని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి తర్వాత జగత్తుకే ఆదర్శప్రాయుడు అగుట వలన వీనికి జగజ్జ్యోతిత్వము వీనికి అలవడినదని చెప్పినారు. కాబట్టి వీడు నిరంతరము బోధామృతము గ్రోలుచుండుట చేత వలన బోధామృతము గ్రోలుచుండుట వలన వీనికి బోధామృతత్వము సిద్ధించినదని అన్నారు. వీడు ఇహమును వదిలిలేడు, మరి పరమును అంటుకొనలేడు, రెంటికి అనుకూల స్థితిలో ఉన్నాడు. కాన వీనికి అద్వయత్వము సిద్ధించినదని చెప్పినారు. అయితే వీడు అద్వయ స్థితిలోనే ఉండవలనా అని మళ్ళీ ప్రశ్న వేస్తే అతడు బోధామృతాన్ని గ్రోలుతూ పోతే ఈ జగత్తుకే ప్రకాశ స్వరూపుడై ఉన్నాడు. మరి ప్రకాశ స్థితిని చేరుకున్నాడు కదా. వాని యందు లోన బయట స్ఫురణ లేదు అనగా మరి సంకల్పరహితుడు అతడు ఎక్కడనో లేడు, మరి అక్కడనే భూతాకాశమంది ఉన్నాడు. అయితే అతనిలో ఖండభావమే లేదు, అఖండ భావమే ఉన్నది. దాని వలన వాని యందు మృతరూపమగు భావములేమీ ఉండకపోవుటచే అతడు అమృతత్వము పొందును. దీని వలన అందరికీ ఆదర్శప్రాయుడవుట వలన ఆపోజ్యోతి తత్వము కలిగి ఉంటున్నాడు. దీని వలన క్రమంగా జీవుని కంటే అతీతమైన బ్రహ్మతత్వమును పొందుచున్నాడు. కావున సత్యజ్ఞానానంత పరత్వము దీని వలన కలుగుచున్నది అని కలిగిన తర్వాత మరి సూర్యుడు సకల జీవోపాధుల యందు స్ఫూర్తిగా ఎలా ఉన్నాడో అతడు కూడా ఇతరులకు స్ఫూర్తిని చూచున్నాడు కదా.
మరి బోధాన్ని మళ్ళీ అందజేస్తున్నాడు కదా, జ్ఞానాన్ని మరి చెప్తున్నాడు కదా, అంటే ఆ జ్ఞాన ప్రకాశంతో ప్రకాశిస్తున్నాడు కదా. ఆ గురుమూర్తి ద్వారా విన్నటువంటి ఆ పూర్ణ జ్ఞానాన్ని ఏదైతే ఉన్నదో అది 10 మందికి పంచుతున్నాడు కదా, మరి అందజేస్తున్నాడు కదా. మరి అలాంటి సూర్యాకాశము వలె ఉండును. ఆ వెలుగులో రాజు రాజు పని నీ దొంగ దొంగ పనిని దొంగ, రైతు పనిని రైతు, వ్యవసాయ పనిని రైతు చేసినట్లు మొదలగు పనులు జరుపుకున్నట్లు ప్రకాశం ఇచ్చిన సూర్యుని వల్ల సాయము పొందడు. కాన వీనిని ఆదర్శముగా తీసుకొని అందరూ సకల జీవోపాధులలోను మానవుడు తరించడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే సూర్యుని ప్రకాశం వలన పొద్దున సూర్యుడు ప్రకాశించడంతోనే ఉద్యోగస్తుడు ఉద్యోగానికి పోతున్నాడు, మరి వ్యవసాయదారుడు వ్యవసాయానికి పోతున్నాడు, మరి రాజు రాజు పనికి పోతున్నాడు, మరి ఏ పని చేసేటువంటి వాడు ఆ పనిలో లీనమవుతున్నాడు కదా. మరి అలాంటి ఆ సూర్యుని యొక్క స్థితిని వాళ్ళు పొందుతారా అంటే పొందరు. అతని వలన వీళ్ళు అతడు దినకరుడు, మరి ఇతడు దిన చర్యులు, అంటే దినదినము పని చేసుకునేటువంటి వాళ్ళు, ఆ దినాన్ని ప్రకాశింపజేసేటువంటి వాడు సూర్యుడు. కాబట్టి ఎలాంటి సూర్య స్థితిని పొందినటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే సకల జీవోపాధులలోను మానవుడు తరించడానికి ప్రయత్నం చేస్తాడు. అట్టి స్ఫూర్తి అందరికీ ఇచ్చుట వలన ఇతడు సూర్యాకాశ స్థితిని పొందినవాడని గ్రహించాలి. ఆ స్థితికి చేరిన వానికి భేదము కానీ అభేదము అనే లక్షణాలు, ప్రపంచ భ్రాంతి, అసత్ స్వరూపము, పరిపూర్ణము సత్యము అనే భ్రాంతి లేదు. ఎందుకంటే తానే లేడు గనుక. కాన భేదాభేదత్వము కలుగును. ఇది తప్ప ఏమీ లేదు, పరిపూర్ణమే ఉన్నది, భేదస్వరూపమైన ఎరకనే లేదనేటువంటి భావ లక్షణాలతో వాడు ఉంటాడు. కాబట్టి పరిపూర్ణతత్వమునితడు ఆకలింపు చేసుకొనుట వలన ఈ స్థితి వీనికి కలుగును కాబట్టి తత్వామృత తత్వమును పొందినాడు అని చెప్పవలసి వచ్చినది. ఇంకా ఉత్తీర్ణత పొందిన తన ఉనికిలో తాను ఉండుట వలన వానికి జ్యోతిర్మయత్వము సిద్ధించినదని, ప్రతి ప్రాణి తన అస్తిత్వాన్ని నిలుపుకొనుటకు ఎట్లు ప్రయత్నం చేస్తున్నదో అట్లే ఇతడు తన ఉన్నత స్థితిలో నుండుటకై ప్రయత్నము చేయును కాన వీనికి జ్యోతిర్మయత్వము అభినదని చెప్పినారు. పిమ్మట వీనికి సిద్ధేశ్వర భావ అఖిల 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 లీనత్వము ఎలా కలిగిందంటే చిత్ స్వరూపమైనటువంటి ఈశ్వర భావములు లేనిది దేనిలో లేదు, పరిపూర్ణములో లేదు. కాబట్టి లీనత్వము అంటే కలిసినదని కాదు, లేని స్థితికి ఈశ్వర భావము లేని స్థితికి వాడు చేరుకొనుట వలన, మరి అవయవాలు లేని స్థితికి అనగా తర్వాత నిర్వయాకాశ స్థితికి అతడు చేరుకున్నాడు. కాబట్టి మరి అలా సంకల్పాలు కానీ అవయవాలు కానీ లేకపోవటం వలన భేదము లేక అభేదత్వము లేదు, అనగా భేదాభేదత్వము అభినది అని పరిపూర్ణతత్వమునకు చేరువగుతున్నాడు. అలాంటి భావము కలిగి ఉంటాడు. మరి అనామృతము అని అంటే ఆ పరిపూర్ణ స్థితి ద్వంద్వములు లేనిది, కాన అది మృతము కాదు, అమృతము కాదు. కాన అమృతము కానీ చైతన్యము అమృతత్వము అనగా అధిష్టాన చైతన్య పరబ్రహ్మ స్థితి అతడు చేరిన స్థితి. అట్టి అమృతతత్వము కానీ అతీత స్థితి, ఆత్మ కాని స్థితి, ఆత్మాతీతం కేవలాత్మ అనేటువంటి ఆ స్థితి అందు తాను ఇతడు ఉంటాడు. కాబట్టి జడత్వము ఉండదు, చైతన్యవంతుడై ఉండును కానీ మృత లక్షణము కానీ లేకుండగా ఉండునని చెప్పుట జరిగినది. ఇక పరంజ్యోతి తత్వము అను స్థితికి అతడు చేరును. పరంజ్యోతి అనగానేమి చెప్పుకున్నాము కదా, ఇహమునకు సంబంధించిన దానిని జ్యోతిర్మయము లేక ఆపోజ్యోతి అన్నారు. కానీ పరమునకు సంబంధించిన జ్యోతి అనగా జ్ఞానము అని ఇచ్చట అర్థము. కాబట్టి ఈ జ్ఞానము ఇహపరములకు సంబంధించినదని పరిపూర్ణ జ్ఞానము, ఈ పరిపూర్ణ జ్ఞానము పొందుట వలన ఇతడు పరంజ్యోతి తత్వము పొందినని చెప్పుకోవాలి. పిమ్మట నీవు నేను అనే భేదాలు ఎరకయందే ఉన్నాయి, కానీ పరిపూర్ణము యందు ఏమి భేదాలు లేవు. ఉన్నదొక పరిపూర్ణమే, ఎరక లేనే లేదనేటువంటి సూచనదంతా పరిపూర్ణమే. జీవుడు ఈశ్వరుడు కుక్క నక్క అనే భేదాలు లేవనే నిర్ణయములో ఉండుట వలన వీనికి సమరసత్వము సిద్ధించినదని తెలుసుకొనవలే. కాబట్టి ఈ స్థితిలో ఉన్నవాడు భేదము అభేదము ఉండునని ఆత్మస్థితికి చేరుకుంటాడు. ఇది పరమామృత స్థితికి కుంపోవును. జీవేశ్వర జగత్తులకు అతీతమగు ఏ అఖండ చైతన్యము ఉన్నదో దానికి అతీతమగు పరిపూర్ణ పరభావ్య స్థితి వీడు పొందుట వలన ఇది పరమామృత స్థితి పొందినారు అని చెప్పినారు. కాబట్టి ఈ స్థితికి చేరుకున్నవారు పరబ్రహ్మ స్వరూపుడు స్వయం జ్యోతిత్వము గలవారు అందామా అనుకుంటే అది ఏమి కాదు. తనకు తాను ఉద్ధరింపబడి ఈ స్థితి కలిగిన వాడు అగుట వలన స్వయం జ్యోతితత్వము అభినదని మనము తెలుసుకొనవలే. పిమ్మట ఎవరి అందు దేని అందు అతడు ఆనందభూతిని పొందుట లేదు, కాన తనయందే తాను విరాజిల్లుచుండడం చేత ఆత్మారామత్వము వీనికి అభినదని తెలుసుకోవాలి. అలా అభిన తర్వాత ఇతడు మహాకాశ ప్రకాశము ఏ స్థితిలో ఉన్నదో, ఏమీ లేని స్థితిలో కేవలం బయలు ఉన్న స్థితిలో వీడు ఉన్నాడు. కాన దానినే కైవల్య శరీర స్థితి అని అన్నారు. దాని అందు వాసము చేయగలవాడు కేవలం పురుషోత్తముడైన వాడే దీని యందు నివసించును గాన ఈ లక్షణాలు కలిగి ఉన్నాడని తెలుసుకొని మన యొక్క జీవితాన్ని, నిజ జీవితాన్ని కూడా అలా ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు పైకి ఎక్కుతూ ఆ మహా ఆకాశ స్థితిని అలవర్చుకొని పరిపూర్ణమునకు మనకు వేరుగాని యుక్తితో మనము నడవడికని కలగజేసుకోవాలని, అట్టి స్థితిని గురు పరమాత్మ మనందరికీ కలగజేయాలని ఆశిస్తున్నాడు గురుమూర్తి. ఈ విచారణ ఇంతటితో ముగిస్తున్నాడు. కాబట్టి ఇది భావాన్ని ఇంతటితో ముగిస్తూ నన్ను జై బలో సద్గురు ప్రభుమహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.